Praise the Lord. ఉదయకాల సమయంలో ప్రభువుతో ప్రతిదినం అనే కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితులు బట్టి దుఃఖపడుతూ, మా తండ్రి ఉంటే బాగుండేదే, అయ్యో మా నాన్న ఉన్నప్పుడు మంచి సపోర్టుగా నాకున్నింది, మా నాన్న పోయిన తర్వాత, మా తండ్రిని కోల్పోయిన తర్వాత నాకు సపోర్టే లేదే, మా తండ్రి చనిపోయిన తర్వాత, వెళ్ళిపోయిన తర్వాత నేను చాలా బలహీనపరచబడ్డాను, మా నాన్న ఉన్నప్పుడు నన్ను బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, ఇప్పుడు నన్ను ప్రోత్సహించేవారు, సపోర్ట్ చేసేవారు లేరు, ఒకవేళ మా నాన్న ఉంటే బాగుండేది అని ఆయా సందర్భాల్లో తండ్రిని పోగొట్టుకున్న నీకు బహుశా ఆలోచన, కలవరం వచ్చుండొచ్చు కదా. ఏం పర్లేదు. ఒకవేళ ఈ లోకంలో ఉన్నటువంటి, లోకరీత్యా ఉన్నటువంటి తండ్రి ఒకవేళ నిన్ను విడిచిపోయినా దేవుడు నీకు పరమ తండ్రిగా ఉన్నాడని ఎప్పుడు మర్చిపోవద్దు. అందుకే కీర్తనకారుడు ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆత్మ ప్రేరేపితుడై ఆయన రాసిన మాటను ప్రభు ఆయన ద్వారా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కీర్తనల గ్రంథం 10వ అధ్యాయం 14వ వచనం, తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు. ఎంత అద్భుతమైన మాట. తండ్రి లేని వారికంట దేవుడు సహాయుడై ఉన్నాడు. తండ్రి మాత్రమే కాదు, వారికి సహాయుడై ఉన్నాడు. ఉదయకాల సమయంలో తండ్రి లేడని బాధపడుతున్నావు, అయితే దేవుడు నీకు తండ్రిని మొదటగా నమ్మాలి. రెండు, నీకు సహాయం చేయువాడు కూడా ఆయనే. నీ తండ్రి చేసే సహాయం కంటే ఆయన నీకు గొప్ప సహాయం చేస్తాడు. ఉదయకాల సమయంలో తండ్రి లేని వారికి సహాయకుడు అయిన దేవా, నాకు కూడా తండ్రి లేడు కదా, నాకు కూడా నీవే తండ్రి, నీవు నాకు సహాయము చేయండి అని నువ్వు అడగగలిగితే నిశ్చయముగా నీ వివాహ విషయం కావచ్చు, లేకపోతే నీ యొక్క బిజినెస్ విషయం కావచ్చు, నీ వ్యాపారం లేదా నీ యొక్క పని కావచ్చు, నీ పరిచర్య కావచ్చు, మా నాన్న ఉండింటే బాగుండేదే అన్నటువంటి లోటును లేకుండా దేవుడు నీకు తండ్రి సహాయం చేస్తాడు. నమ్ము, దేవుని కార్యాలు చూస్తావు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభువా, తండ్రి లేని వారికి నీవు సహాయకుడవై ఉన్నావు. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే తండ్రిని పోగొట్టుకుని బాధపడుతున్నారో వారికి నువ్వు పరమ తండ్రిగా ఉండి సహాయం చేసి నీ నామ మహిమపరచుకోమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.